థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి ఫిఫ్త్ లెసన్ పొడుపు విడుపండి. ఇప్పుడు వాటి గురించి ముఖ్యమైన బిట్స్ తెలుసుకుందాము. చందమామ అనే గేయమును ఎవరు రచించారు? చందమామ అనే గేయంను ఎవరు రచించారు? Option A Nanduri Subbarao, option B Nanduri Mohan Rao, option C Nanduri Ramarao, option D Nanduri Rammohan Rao. The answer is Nanduri Rammohan Rao గారు. నండూరి రామ్మోహన్ రావు గారు చందమామ అనేటువంటి ఈ మాసపు పాట చందమామ అనే దాన్ని రచించారండి. అంతేకాకుండా ఈయన రచనలు హరివిల్లు, విశ్వరూపం, నరావతారం, విశ్వదర్శనం, అక్షర అక్షరయాత్ర మొదలైనటివి మొదలైనటువంటివి నండూరి రామ్మోహన్ రావు గారి యొక్క రచనలు. మనుషులు, వస్తువులు, పక్షుల పేర్లను తెలియజేసే పదాలను ఏమంటారు? ఆప్షన్ ఏ సర్వనామం, ఆప్షన్ బి నామవాచకం, ఆప్షన్ సి అవ్యయం, ఆప్షన్ డి విశేషణం. The answer is option B నామవాచకం. మనుషుల గురించి, వస్తువుల గురించి, పక్షుల పేర్లను గురించి, పక్షుల పేర్లు తెలియజేసే పదాలనే ఇక్కడ మనము నామవాచకాలుగా చెప్పుకుంటాము. పో పొడుపు విడుపు అనే పాఠము యొక్క ఇతివృత్తం ఏమిటి? పొడుపు విడుపు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ ఏ భాషాభిరుచి, ఆప్షన్ బి భాషా గొప్పతనం, ఆప్షన్ సి భాషా సంస్కృతి, ఆప్షన్ డి జాతీయాలు గొప్పతనం. The answer is భాషాభిరుచి. పొడుపు విడుపు అనే పదం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. ఈ క్రింద ఇచ్చిన వాటిలో సంబంధం లేని పదాలను గుర్తించండి. ఆప్షన్ ఏ చింతపండు, ఆప్షన్ బి బొప్పాయి పండు, ఆప్షన్ సి దానిమ్మ పండు, ఆప్షన్ డి అరటిపండు. The answer is చింతపండు. ఎందుకంటే బొప్పాయి పండు, అరటి అనేది పండు, దానిమ్మ అనేది పండు, చింతపండు అనేది అది పండు కాదు కాబట్టి అది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్, పొడుపు విడుపు అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ ఏ వ్యాసం, ఆప్షన్ బి కథ, ఆప్షన్ సి కథనం, ఆప్షన్ డి సంభాషణ. పొడుపు విడుపు అనేటువంటి పాఠ్యభాగము సంభాషణ ప్రక్రియకు సంబంధించినటువంటిది. తెనాలి రామకృష్ణుడిని తెనాలికి తీసుకువచ్చి బడిలోకి వేసినది ఎవరు? తెనాలి రామకృష్ణుడిని తెనాలికి తీసుకొని వచ్చి బడిలోకి వేసినది ఎవరు? ఆప్షన్ ఏ రామకృష్ణ మేనమామ, ఆప్షన్ బి రామకృష్ణ తండ్రి, ఆప్షన్ సి రామకృష్ణ తల్లి, ఆప్షన్ డి రామకృష్ణ చిన్నాన్న. The answer is option three Ramakrishna మేనమామ.
తెనాలి రామకృష్ణ గార్లపాడు అనే ఊరిలో జన్మించారు. అయితే గార్లపాడు అనే ఊరు ఏ తీర ప్రాంతంలో ఉంది? Option A Godavari, option B Krishna తీరం, ఆప్షన్ సి పెన్నా తీరం, ఆప్షన్ డి గంగా తీరం. The answer is Krishna తీరం, ఆప్షన్ బి. పొడుపు విడుపు అనే పాఠమును రచించినది ఎవరు? ఆప్షన్ ఏ నండూరి రామ్మోహన్ రావు గారు, option B Chinta Dikshitulu, option C Aluri Bairagi, option D Dasarathi Krishnamacharyulu గారు. The answer is B Chinta Dikshitulu గారు. పొడుపు విడుపు అనే పాఠంలో గొలుసుకట్టు ఆట ఆడుకుందామా అని అన్నది ఎవరు? Option A Ravi, option B Seethi, option C Suri, option D Venki. The answer is Suri, option C. క్రింద ఇచ్చిన పదాలు అర్థాల జతలలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ బావి నుయ్యి, ఆప్షన్ బి ప్రారంభించు మొదలుపెట్టు, ఆప్షన్ సి ఏరు నది, ఆప్షన్ డి ఏది కాదు. సరికాని జతను గుర్తించమన్నాడు. ఇక్కడ బావి అన్నది అర్థం నుయ్యి, ఏరు అన్నది అర్థం నది, ప్రారంభించు అన్నది మొదలుపెట్టు. The answer is option D ఏది కాదు. అడవిలో పుట్టింది అడవిలో పెరిగింది మా ఇంటికొచ్చింది తైతక్కలాడింది ఏమిటది? ఆప్షన్ ఏ గరిటె, ఆప్షన్ బి తాడు, ఆప్షన్ సి కవ్వము, ఆప్షన్ డి మట్టి మట్టి కుండ. The answer is option C కవ్వము. నాలుగు కాళ్ళ జంతువును తియ్యటి పాలు ఇస్తాను, అంబా అంబా అంటాను, ఎవరిని నేనెవరిని? ఆప్షన్ ఏ గాడిద, ఆప్షన్ బి మేక, ఆప్షన్ సి బర్రె, ఆప్షన్ డి ఆవు. The answer is ఆవు. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తియ్యగ నుండు ఏంటది? ఆప్షన్ ఏ గోడ, ఆప్షన్ బి నీటి తొట్టి, ఆప్షన్ సి కొబ్బరికాయ, ఆప్షన్ డి ఆవు పాలు. The answer is కొబ్బరికాయ. పొడుపు విడుపు అనే ఈ పాఠము ఎప్పుడు కథలోనే ఎప్పుడు కథలేనా ఇంకేమైనా చెప్పు అని అన్నది ఎవరు? పొడుపు విడుపు అనేటువంటి ఈ పాఠ్యభాగంలో ఎప్పుడు కథలేనా ఇంకేమైనా చెప్పు అని అన్నది ఎవరు? Option A Venki, option B Seethi, option C Suri, option D Giri. The answer is Seethi. పొడుపు విడుపు అనే పాఠంలో ఓహో నోరు నుయ్యి అన్నమాట అనే మాటలను ఎవరు ఎవరితో అన్నారు? ఓహో నోరు నుయ్యి అన్నమాట అనే మాటలను ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ సీతి సూరితో అంది, ఆప్షన్ బి సీతి వెంకితో అంది, ఆప్షన్ సి వెంకి సూరితో అన్నాడు, ఆప్షన్ డి సూరి సీతితో అన్నారు. The answer is A Seethi సూరితో అంది.
పొడుపు విడుపు అనే పాఠంలో వసారాలో కూర్చొని చందమామ కథల పుస్తకాన్ని చదువుకుంటున్నది ఎవరు? Option A Suri, option B Venki, option C Seethi, option D Giri. The answer is Giri. వసారాలో కూర్చొని చందమామ కథలు చదువు పుస్తకాన్ని చదువుతుంది గిరి. క్రింది వాటిలో చింతా దీక్షితులు గారి రచన కానిది ఏది? Option A Dwadasi, option B Sabari, option C Vatirao కథలు, ఆప్షన్ డి లక్కపిడతలు. The answer is Dwadasi. Chinta Dikshitulu గారు శబరి, వటీరావు కథలు, లక్కపిడతలు అన్నవి చింతా దీక్షితులు గారి యొక్క రచనలు. ద్వాదశి అన్నది ఆయన రచన కానటువంటిది అనమాట. Option A is right answer. అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు, ఏమిటది? ఆప్షన్ ఏ నక్షత్రాలు, ఆప్షన్ బి చంద్రుడు, ఆప్షన్ సి సూర్యుడు, ఆప్షన్ డి పైవన్నీ. The answer is పైవన్నీ. నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు. క్రింద ఇచ్చిన రచనల్లో నండూరి రామ్మోహన్ రావు గారి రచన కాని దాన్ని గుర్తించండి. Option A Aksharamatra, option B Harivillu, option C Naravataram, option D Vishwadarshanam. ఇక్కడ నండూరి రామ్మోహన్ రావు గారి రచనలు హరివిల్లు, నరావతారం, విశ్వదర్శనం. The answer కానిది, ఆయన రచన కానిది Aksharamatra. So the answer is option A Aksharamatra. గున్నమామి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో నక్కి నక్కి దొంగల్లో నన్ను చూచి నవ్వినాడు, నక్కి నక్కి దొంగల్లే నన్ను చూచి నవ్వినాడు అనే గేయ పంక్తులు ఏ గేయంలోనివి? ఆప్షన్ ఏ రేలా రేలా, ఆప్షన్ బి కలపండి చెయ్యి చెయ్యి, ఆప్షన్ సి చందమామ, ఆప్షన్ డి తెలుగు తోట. The the answer is Chandamama. Chandamama అనేటువంటి గేయ పాటకు సంబంధించినటువంటిది. ఇది ఈ మాసపు పాటకు సంబంధించినటువంటిది, నండూరి రామ్మోహన్ రావు రచించినటువంటిది. దీనిలో ఉన్నటువంటి గేయ పంక్తులు గున్నమామి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో నక్కి నక్కి దొంగల్లే నన్ను చూసి నవ్వినాడు అనేటువంటి గేయ పంక్తులు. నెక్స్ట్, గిరిజనుల గురించి, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసినటువంటి తొలి రచయిత ఎవరు? Option A Dasarathi Krishnamacharyulu, option B Srirangam Srinivasarao గారు, ఆప్షన్ సి నండూరి రామ్మోహన్ రావు గారు, ఆప్షన్ డి చింతా దీక్షితులు గారు. The answer is Chinta Dikshitulu. Next, పొడుపు విడుపు అనే పాఠ్యాంశంలో లేని పాత్రను గుర్తించండి. Option A Ravi, option B Giri, option C Seethi, option D Suri. The answer is option A Ravi. Ravi పాత్ర ఇందులో లేదు.
నెక్స్ట్, పైనొక పలక కిందొక పలక పలకల నడుమ మెలికల గిలక ఏమిటది? ఆప్షన్ ఏ ముక్కు, ఆప్షన్ బి చెవి, ఆప్షన్ సి నాలుక, ఆప్షన్ డి కళ్ళు. The answer is నాలుక. పొడుపు విడుపు అనే పాఠంలో ఎవరు మామయ్య ఎవరు మామయ్య గారి ఇంటి నడవలోని మంచం మీద కూర్చున్నారు? Option A Seethi, option B Venki, option C Suri, option D పైవన్నీ. మామయ్య గారి నడిమి మంచంలో కూర్చున్నది Seethi, Venki, Suri. The answer is four, పైవన్నీ. టామ్ సాయర్, హకల్ బెర్ఫిన్ హకల్ బెరిఫిన్ వంటి రచనలు ఈ క్రింది వారిలో ఎవరు రచించారు? ఆప్షన్ ఏ నండూరి రామ్మోహన్ రావు గారు, option B Mark Twain, option C Chinta Dikshitulu, option D one and two. Tom Sawyer, Huckleberry Finn వంటి రచనలు చే రచించిన వారు మార్క్ ట్వెయిన్. రెక్కలు నాకుంటేనా ఒక్క ఎగురు ఎగిరిపోను, నెలవంకతో ఆటలాడి నీ ఒడికి తిరిగి రాను అన్న గేయ రచయిత ఎవరు? Option A Chinta Dikshitulu, option B Nanduri Rammohan Rao గారు, ఆప్షన్ సి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు, ఆప్షన్ డి దాశరథి కృష్ణమాచార్యులు గారు. The answer is Nanduri Rammohan Rao గారు. ఆప్షన్ బి నండూరి రామ్మోహన్ రావు గారు. కాళికాదేవి ఇచ్చిన రెండు పాత్రలలో ఉన్న పాలు పెరుగును రామకృష్ణుడు ఏమి చేశాడు? కాళికాదేవి ఇచ్చిన రెండు పాత్రలలో ఉన్న పాలు పెరుగును రామకృష్ణుడు ఏమి చేశాడు? ఆప్షన్ ఏ మొదట పాలు తర్వాత పెరుగు తాగాడు. ఆప్షన్ బి మొదట పెరుగు తర్వాత పాలు తాగాడు. ఆప్షన్ సి ఒకేసారి పాలు పెరుగు నోట్లో పోసుకున్నాడు. ఆప్షన్ డి పాలు పెరుగును కలుపుకొని నోట్లో పోసుకున్నాడు. The answer is okay option C ఒకేసారి పాలు పెరుగు నోట్లో పోసుకున్నాడు. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, ఏమిటో చెప్పుకో అని అన్నది ఎవరు? అలాగే ఈ పొడుపు కథకు సమాధానం చెప్పినది ఎవరు? Option A Suri Seethi, option B Seethi Suri, option C Suri Suri, option D Seethi Venki. The answer is option C Suri. పొడుపు విడుపు అనే పాఠంలో పచ్చ చొక్కావాడు చొక్కా వేసుకొని నూతిలో పడ్డాడు అని ఎవరు అడిగారు? దీనికి ఎవరు సమాధానం చెప్పారు? ఆప్షన్ ఏ సీతి వెంకితో, ఆప్షన్ బి వెంకి సూరితో, ఆప్షన్ సి సీతి వెంకితో, ఆప్షన్ డి వెంకి వెంకితో. The answer is option B Venki సూరితో అన్నారు.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏమిటి? నువ్వు ఎక్కడికి వెళ్ళావు? ఏటికి ఏ పేరు? ఏటికి ఏ ఏరు? పాలేరు ఏ పాలు? మేకపాలు. ఏ మేక? కొమ్మేక. ఆ ఈ ఆటను ఎవరు ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ బింగో ఆట, ఆప్షన్ బి గొలుసు తెంపే ఆట, ఆప్షన్ సి గొలుసు తీసే ఆట, ఆప్షన్ డి గొలుసు కట్టు ఆట. The answer is గొలుసు గొలుసు కట్టు ఆట. అందరాని చందమామ అద్దములో చిక్కినాడే, అందమైన చందమామ అమ్మ నా చేతిలో అనే ఈ యొక్క గేయము క్రమంలో అమర్చండి. నేను చెప్పేస్తున్నా అండి, నేనే చెప్పేసేస్తా ఆన్సరు. అందమైన చందమామ, అందరాని చందమామ, అమ్మ నా చేతిలోని అద్దములో చిక్కినాదే అని ఈ గేయం యొక్క వరుస పంక్తి. నెక్స్ట్, క్రింది వాటిలో నండూరి రామ్మోహన్ రావు గారికి సంబంధించినది ఏది? ఆప్షన్ ఏ గొప్ప భావకులు, ఆప్షన్ బి అనువాద కవులు, ఆప్షన్ సి జ్ఞానకవి భావకవి, ఆప్షన్ డి అక్షరయాత్ర, ఆప్షన్ డి చందమామ. The answer is గొప్ప భావకులు. Option D, the answer is option D గొప్ప భావకులు, అలానే అనువాదకులు, అలానే అక్షరయాత్రకు సంబంధించినటువంటిది, ఇంకా చందమామ అనేటువంటివి ఈయన యొక్క రచనలు. నెక్స్ట్, కింద ఇచ్చినటువంటి కవులు వారు రచించినటువంటి రచనలకు సంబంధించినటువంటి సంబంధం కాని వాటిని జతపరచండి. ఆప్షన్ ఏ దేవులపల్లి కృష్ణశాస్త్రి ప్రవాసము, ఆప్షన్ బి షేక్ నాజర్ బొబ్బిలి యుద్ధము, ఆప్షన్ సి చింతా దీక్షులు దీక్షితులు అల్లూరి సీతారామరాజు, ఆప్షన్ డి నండూరి రామ్మోహన్ రావు గారి హరివిల్లు. The answer is Chinta Dikshitulu Alluri Sitaramaraju. క్రింది వాటిలో చింతా దీక్షితులకు సంబంధించి సరికాని వాక్యం ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ చింతా దీక్షితులు ప్రముఖ ప్రసిద్ధ రచయిత రచన లక్కపిడతలు, ఆప్షన్ బి చింతా దీక్షితులు కవి విద్యావేత్త కథకులు తత్వవేత్త, ఆప్షన్ సి తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకులు, ఆప్షన్ డి చింతా దీక్షితులు గారి బిరుదు బాల వాంగ్మయ బ్రహ్మ. క్వశ్చన్ చింతా దీక్షితులు సంబంధించి సరికాని వాక్యం. The answer is option B Chinta Dikshitulu కవి విద్యావేత్త కథకులు తత్వవేత్త.
క్రింద ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యంను గుర్తించండి. ఆప్షన్ ఏ ఇదేం పని, ఆప్షన్ బి నీవు వికటకవి అవుతావా పో అని అన్నది కాళి కాళికాదేవి. ఆప్షన్ సి నండూరి గారు రచించిన బాలగేయాల సంపుట అక్షరయాత్ర. ఆప్షన్ సి ఆ నుయ్యి మాత్రం పెరగదా ఏంటి అన్నాడు సూరి. ఆప్షన్ డి ఇంట్లో కలి ఒంట్లో కలి డాష్ రోకలి. The right answer is option B Nanduri గారు రచించిన బాలగేయాల సంపుటి అక్షరయాత్ర. సో ఫ్రెండ్స్, ఈరోజు థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి ఫిఫ్త్ లెసన్ లెసన్తో పాటు బిట్స్ను కూడా కంప్లీట్ చేసుకున్నాము. మరుసటి వీడియోలో థర్డ్ క్లాస్కు సంబంధించిన సిక్స్త్ లెసన్ మేమే మేకపిల్ల పాఠ్యభాగము, దానికి సంబంధించినటువంటి బిట్స్ గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు కావాల్సిన వీడియోల్ని అందించడానికి ప్రయత్నిస్తాను, నా వంతుగా కృషి చేస్తాను.